బాలుడు రాజబిడ్డడు కృపాలుడు సాధుడు లోకమాన్య సంశీలుడు వీడు అబద్ధుడని చిక్కక శృక్కక క్రూర చిత్తులై దంగముల సుస్థిరులై ప్రహరించిరి ఉగ్రవాచాలందరు శత్రుడు వల్లనుడయ్యే భువరా బాలుడని రాకుమారుడని దయగలవాడని సాధువర్తనుడని లోకులు గౌరవించే ప్రవృత్తిగలవాడని సంపతగనివాడని పెంచకుండా జంకులేక వెనుదీయక కఠినమైన మనస్సుతో శూలాలు చేతపట్టి దృఢంగా నిలిచి అతనిని కఠోర వాక్కులతో బాధింపసాగారు ఇంత జరుగుతున్నా తండ్రి కొడుకును కొట్టవద్దు అని ఒక్క మాట కూడా అనలేదు ధర్మరాజా అతనికి సుతుని మీద అంత పగ ఏమిటో అర్థం కాదు పలువురు దనవుల్ పొడువా పలువురు దనవుల్ పొడువా బాలుని దేహము లేశ మాత్రమున్ రుధిరము ఉప్పదు కందదు శయ్య సంఘమున్ నలియేదు దృష్టి వైభవము నష్టము కాదు ముఖేందు కాంతయన్ పొలియదు నూతన శ్రమము పుట్టదు పట్టదు దిన భావమున్ అంతమంది రాక్షసులు ఆ ఒక్క బాలు పట్టుకొని పొడుస్తూ ఉంటే అదేమి చిత్రమో కానీ పశివాని దేహం అసలు కందనే లేదు చర్మము చెదరలేదు రక్తము చెందలేదు ఎముకలు విరగలేదు కళ్ళు తిరుగులేదు చూపు చెడలేదు చంద్రబింబం వంటి ముఖం వాడనే లేదు వానికి ఏమీ అలసటే అనిపించలేదు దీనభావం అతనిలో ఎక్కడా ఏమాత్రం కనిపించనే లేదు తన్ను నిసాచరుల్ పొడువ తన్ను నిసాచరుల్ పొడువ దైత్య కుమారుడు మాటి మాటికి ఓ పన్నగ ఓ ధనుజ భంజనా ఓ జగదీశ ఓ మహాపన్న శరణ్య ఓ నిఖిల పావనా అంచులు తుగాని తా కన్నుల నీరు తేడు ధర్మరాజా రాక్షసులు ఆ విధంగా చిత్రహింసలు పెడుతుంటే ఆ ప్రహ్లాదుడు మాటిమాటికి ఓ పన్నగసయనా మాధవా మధుసూదనా లోకేశ్వరా రాక్షసాంతక దినశరణ్య పరమపావన అని రకరకాలుగా భగవంతుణ్ణి ప్రార్థిస్తాడే తప్ప కళ్ళ నీళ్లు పెట్టుకోడు ఏమాత్రం భయపడడు ఏమాత్రం సంకడు పారడు లేచి దిక్కులకు బాహువులొడ్డడు బంధురాజిలో దూరడు ఘోర కృత్యమని దూరడు తండ్రిని మిత్రవర్గము చీరడు మాతృసంఘము వు సువర్ణ గృహంబులోనికి తారడు కానరే అనడు తాపము నందడు కంటూ ఈ పద్యంలో దూరడు అనే పదం రెండుసార్లు ప్రయోగించారు మొదటి దూరడు అన్నది ప్రవేశింపడు అనేటటువంటి అర్థం రెండోసారి దూరడు అనేటటువంటిది తిట్టడు అని అర్థం ఆ రాక్షసులు అన్ని బాధలు పెడుతున్నా కూడా ప్రహ్లాదుడు ఎటూ పారిపోడు కొట్టవద్దని చేతులైనా పెట్టుకోడు బంధువుల లోపలి దూరీ దాక్కోడు ఇది ఘోరవ అన్యాయమని తండ్రిని పల్లెత్తు మాట అనడు స్నేహితులను ఎవరిని సహాయానికి పిలవడు తల్లి నివసించే బంగారు మేడలోకి పరిగెత్తడు నన్ను కాపాడండి కష్టంగా ఉంది అలడు బాధపడడు ఎవరిని ద్వేషించడు ఇటువంటి బాలుడు అసలు ఎక్కడైనా ఉంటాడా